రిటైర్మెంట్ తర్వాత కూడా ప్రతి నెలా ఒక మంచి ఇన్కమ్ వస్తుంటే ఆ ఫీలింగే వేరు కదా. చాలామంది సీనియర్ సిటిజన్లకు ఇదే ఆలోచన ఉంటుంది. సరిగ్గా ఈ అవసరాన్ని తీర్చడానికే ప్రభుత్వం సీనియర్ సిటిజన్ సేవింగ్ స్కీమ్ అంటే SCSSను తీసుకొచ్చింది. గెల్లండి, దీని గురించి అన్ని వివరాలను పరిశీలిద్దాం. రిటైర్ అయ్యాక చాలామందిని వేధించే పెద్ద ప్రశ్న ఇదే. నెలనెలా జీతం రాదు, మరి ఖర్చుల సంగతేంటి? ఈ ప్రశ్నకు ఓ మంచి సమాధానమే మన SCSS పథకం. సరే, ఈరోజు మనం ఏమేం తెలుసుకోబోతున్నామో ఓసారి చూద్దాం. అసలు ఈ SCSS అంటే ఏంటి? ఎవరెవరిందులో చేరొచ్చు? డబ్బులెంత పెట్టాలి? మనకు తిరిగి ఎంతొస్తుంది? ఆర్ ముఖ్యమైన రూల్స్ ఏంటి? వీటన్నింటినీ వివరంగా చూద్దాం, పదండి. మొట్టమొదటగా అసలు ఈ స్కీమ్ ఎందుకు, దీని వెనకున్న ఉద్దేశమేంటో చూద్దాం. చాలా సింపుల్గా చెప్పాలంటే ఇది మన భారత ప్రభుత్వం నడిపిస్తున్న ఒక సేవింగ్ స్కీమ్. దీని మెయిన్ టార్గెట్ ఒక్కటే, సీనియర్ సిటిజన్లకి వాళ్ల రిటైర్మెంట్ తర్వాత ఓ భద్రమైన రెగ్యులర్ ఆదాయం ఇవ్వటం. ఇక్కడ మనం అండర్లైన్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఇది ప్రభుత్వ మద్దతు ఉన్న స్కీమ్, అంటే మన డబ్బుకి నూటికి నూరు శాతం భద్రత. ఇంకో విషయం ఏంటంటే, ఈ అకౌంట్ని దేశంలో ఎక్కడైనా సరే మన దగ్గర్లోని పోస్ట్ ఆఫీస్లో చాలా ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు. పథకం చాలా బావుంది కదూ. మరిందులో ఎవరు చేరొచ్చు, అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలి, ఆ వివరాలు చూద్దాం రండి.
అర్హత విషయానికి వస్తే రూల్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. అరవై ఏళ్లు దాటిన ఏ భారత పౌరుడైనా సరే ఈ అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. ఒకవేళ ఎవరైనా యాభై ఐదేళ్లకే రిటైర్ అయితే, ఉదాహరణకి ప్రభుత్వ ఉద్యోగులు, వాళ్ళు తమ రిటైర్మెంట్ డబ్బులు వచ్చిన మూడు నెలల్లోపు ఈ స్కీమ్లో చేరిపోవచ్చు. ఒక్క విషయం, నాన్ రెసిడెంట్ ఇండియన్స్ అంటే ఎన్ఆర్ఐలకు మాత్రమే ఇది వర్తించదు.
అకౌంట్ ఓపెన్ చేయడం పెద్ద పనేమీ కాదు, చాలా సింపుల్. దగ్గర్లోని పోస్టాఫీస్కి వెళ్ళండి, అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయండి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఇచ్చేయండి, అంతే. మరి ఏమేం డాక్యుమెంట్లు కావాలి? చూడండి, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ కాపీలు. ఒకవేళ యాభై ఐదు అరవై ఏళ్ల మధ్య వయసులో రిటైర్మెంట్ కేటగిరీ కింద అప్లై చేస్తుంటే గనక వాళ్ల రిటైర్మెంట్ సర్టిఫికెట్ కూడా ఇవ్వాలి.
సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. డబ్బుల గురించి మాట్లాడుకుందాం. ఎంత ఇన్వెస్ట్ చెయ్యొచ్చు, ఎలా చెయ్యాలి, ఆ వివరాలన్నీ చూద్దాం. ఈ స్కీమ్లో ఒక వ్యక్తి గరిష్టంగా ఎంత పెట్టొచ్చో తెలుసా? ఏకంగా ముప్పై లక్షల రూపాయలు. ఇది మాక్సిమం లిమిట్, గుర్తుంచుకోండి. మినిమం అయితే వెయ్యి రూపాయలతో కూడా స్టార్ట్ చేయొచ్చు. డబ్బులు డిపాజిట్ చేసే విషయంలో ఓ చిన్న రూలుంది. మీరు కట్టే అమౌంట్ లక్ష రూపాయల లోపు ఉంటే క్యాష్ ఇవ్వచ్చు. కానీ లక్ష దాటితే మాత్రం ఖచ్చితంగా చెక్ ద్వారానో లేక ఆన్లైన్ ట్రాన్స్ఫర్ అంటే NEFT ద్వారానో చెయ్యాలి.
ఈ అకౌంట్ టెన్యూర్ వచ్చి ఐదు సంవత్సరాలు. అంటే మనం పెట్టిన డబ్బు ఐదేళ్లపాటు అందులోనే ఉంటుంది. దీన్నే లాక్ ఇన్ పీరియడ్ అంటారు. మరి ఒకవేళ మధ్యలోనే డబ్బు అవసరమైతే ఆ విషయం కూడా ముందు ముందు చూద్దాం.
ఓకే, ఇప్పుడు దాకా ఇన్వెస్ట్మెంట్ గురించి చూశాం. ఇప్పుడు అందరూ ఎదురుచూసే టాపిక్ రిటర్న్స్, అంటే మనకొచ్చే లాభాలు, పన్ను ప్రయోజనాలు ఏంటో చూద్దాం. ఇక్కడే అసలైన కిక్కుంది, వడ్డీ రేటు. ప్రస్తుతం అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగు లెక్కల ప్రకారం ఈ స్కీమ్ మీద సంవత్సరానికి ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ వస్తోంది. ఇది చాలా అంటే చాలా మంచి రేటు. ఇందులో బెస్ట్ పార్ట్ ఏంటంటే, మనం అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఎంత వడ్డీ రేటుందో ఆ ఐదేళ్ల కాలానికి అదే ఫిక్స్ అయిపోతుంది, మధ్యలో మారదు.
ఈ స్కీమ్లో మరో సూపర్ ఫీచర్ ఏంటంటే, వడ్డీ మనకు ప్రతి మూడు నెలలకొకసారి అకౌంట్లో పడిపోతుంది. అంటే మార్చ్, జూన్, సెప్టెంబర్, డిసెంబర్ నెలల చివర్లో మనకు డబ్బులొస్తాయి. ఈ డబ్బును మన పోస్టాఫీస్ సేవింగ్స్ అకౌంట్కి గాని లేదా మన బ్యాంక్ అకౌంట్కి గాని ఆటోమేటిక్గా పంపించేలా సెట్ చేసుకోవచ్చు. చాలా కన్వీనియంట్ కదా?
ఇక Tax Benefits, ఇది చాలా ముఖ్యం. ఇన్కమ్ ట్యాక్స్ చట్టంలోని సెక్షన్ ఎయిటీ సి కింద మనం ఈ స్కీమ్లో పెట్టే పెట్టుబడి మీద పన్ను మినహాయింపు పొందొచ్చు. సింపుల్గా చెప్పాలంటే మన ట్యాక్స్ కట్టాల్సిన ఆదాయం తగ్గుతుందన్నమాట.
అయితే ఇక్కడో చిన్న కండిషన్ ఉంది. ఈ స్కీమ్ నుంచి వచ్చే వడ్డీ ఒక ఆర్థిక సంవత్సరంలో యాభై వేల రూపాయలు దాటితే ఆ వడ్డీ మీద ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. సరే, ఏ స్కీమ్లో చేరినా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి కదా, వాటిని తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇప్పుడు ఈ స్కీమ్కి సంబంధించిన కొన్ని కండిషన్స్ ఏంటో చూద్దాం. చాలామందికి వచ్చే డౌట్ ఇదే, అయ్యో అనుకోకుండా ఐదేళ్లలోపే డబ్బులు అవసరమైతే ఎలా అని. దానికి కూడా ఓ ఆప్షన్ ఉంది, కానీ కొన్ని పెనాల్టీలుంటాయి.
ఈ టేబుల్లో చాలా క్లియర్గా ఉంది చూడండి. అకౌంట్ ఓపెన్ చేసిన సంవత్సరం లోపే క్లోజ్ చేస్తే మీకు ఎలాంటి వడ్డీ రాదు. ఏడాది దాటి రెండేళ్లలోపు క్లోజ్ చేస్తే అసలు అమౌంట్లోంచి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ cut చేస్తారు. అదే రెండేళ్లు దాటిన తర్వాత క్లోజ్ చేస్తే వన్ పర్సెంట్ కట్ చేస్తారన్నమాట. ఇంకా కొన్ని ముఖ్యమైన రూల్స్ కూడా ఉన్నాయి. ఐదేళ్ల మెచ్యూరిటీ అయిపోయాక కావాలంటే ఇంకో మూడేళ్లు పొడిగించుకోవచ్చు. అలాగే అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడే నామినీ పేరివ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే ఒకవేళ అకౌంట్ హోల్డర్కి ఏమైనా అయితే డబ్బులు నామినీకి ఈజీగా వచ్చేస్తాయి.
సో ఫైనల్గా మనం ఏం నేర్చుకున్నాం? ఒక్కసారి రివైజ్ చేద్దాం. ఇది ప్రభుత్వ మద్దతున్న సేఫ్ స్కీమ్. ప్రతి మూడు నెలలకి రెగ్యులర్ ఇన్కమ్. ప్రస్తుతం ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్ లాంటి అద్భుతమైన వడ్డీ రేటు. Are section eighty C కింద Tax Benefits కూడా. ముగించే ముందు ఒక చిన్న ఆలోచన. SCSS లాంటి స్కీమ్స్ మన డబ్బుకి భద్రత, స్థిరమైన రాబడి ఇస్తాయి, నిజమే. కానీ రోజురోజుకీ పెరిగిపోతున్న ధరలు, అంటే ఇన్ఫ్లేషన్ నుంచి మన పొదుపును కాపాడుకోవడం కూడా అంతే ముఖ్యం కదా. ఈ రెండింటినీ బ్యాలెన్స్ చేయడమెలా? ఇది మన రిటైర్మెంట్ ప్లానింగ్లో మనం మనల్ని వేసుకోవాల్సిన అతి ముఖ్యమైన ప్రశ్న.